హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సమాధి దగ్గరికి వెళ్ళటం కోసం ఇలా వాళ్ళ తాతయ్య విహారీ ఇద్దరు నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. విహారీతో ఇలా అంటాడు వాళ్ళ తాతయ్య, ఏంట్రా అంత బాధపడిపోతున్నావు, అవన్నీ వదిలేసేరా అని అంటూ చెప్తూ ఉంటే విహారీ అంటాడు, వదిలే తాతయ్య, నేను అవన్నీ మర్చిపోయానులే అని అంటూ ఇప్పుడు ఆ విషయాల గురించి ఎందుకు బాధపడకండి మీరు కూడా అని అంటూ చెప్తాడు. అప్పుడే వాళ్ళ తాతయ్య ఇలా అంటాడు, లక్ష్మి అమ్మ లక్ష్మి అంటే ఆ వస్తున్నా అని అంటూ లక్ష్మి అంటుంది. విహారీ వెనక్కి చూస్తాడు. ఇక మళ్ళీ ఇటువైపు తిరుగుతాడు. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి సడన్గా బయటికి రాబోయి విహారిని చూసి టెన్షన్ పడుతూ అక్కడే ఆగిపోయి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ విహారీ లక్ష్మిని చూసి వాళ్ళ తాతయ్య అంటాడు, అమ్మ లక్ష్మి రామ్మ, పువ్వులు పండు పువ్వులు ఎక్కడ పెట్టాడో చూడు, సమాధి దగ్గరికి వెళ్ళాలి కదా అని అంటే ఇంకా అప్పుడే పక్కన దాక్కుంటుంది విహారీ వెనక్కి చూసేసరికి. ఇక అప్పుడు వస్తున్నాను అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడే విహారీ కొంచెం సేపు చూశాక ఇలా అంటాడు, తాతయ్య నేను కార్ని రివర్స్ తీసి పెడతాను, వచ్చేసే బయటికి అని అంటే సరే నువ్వు వెళ్ళు అని విహారీని బయటికి పంపించి ఇంకా మళ్ళీ పిలుస్తాడు వాళ్ళ తాతయ్య, లక్ష్మి ఏమైందమ్మా అని అంటే ఆ వస్తున్నాను అని అంటూ మళ్ళీ వస్తుంది. అయ్యో పెద్దయ్య, పండు ఇంకా పువ్వులు తీసుకురాలేదు, తెచ్చాక నేను పంపిస్తాను అని అంటూ లక్ష్మి చెప్తుంది. అయ్యో తేలేదా, సరే తీసుకొచ్చాక పంపించమ్మా అని అంటూ చెప్తే సరే అని చెప్తుంది. ఆ తర్వాత ఇంకా లక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పండు అప్పుడే అక్కడికి వస్తాడు. ఇక సహస్ర వాళ్ళంతా అక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సహస్ర ఎవరికో ఫోన్లో అడ్రస్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి పండు వచ్చి, అమ్మగారు ఇదిగో విహారీ బాబు గారి డ్రెస్సు అని అంటూ చెప్తే, విహారీ బాబు డ్రెస్సా, ఇదేంటి డ్రెస్సు అని అంటూ సహస్ర అడుగుతుంది. అలా అడిగేసరికి ఇది విహారీ అదే విహారీ బాబు ఎంగేజ్మెంట్ డ్రెస్ అంటమ్మా అని అంటూ చెప్పగానే, ఏంటి నాన్ సెన్స్, అసలు ఏం మాట్లాడుతున్నావు, విహారీ డ్రెస్ ఏంటి అమ్మా అని అంటూ గట్టిగా అరిస్తే సహస్ర వాళ్ళ అమ్మ ఏంటి బేబీ ఏమైంది అని అంటూ అక్కడికి వస్తుంది. ఇదిగో చూడమ్మా ఏం మాట్లాడుతున్నారు, బావకి ఎంగేజ్మెంట్కి ఈ డ్రెస్ ఏంటి అని అంటే ఇంకా అమ్మగారే చెప్పారమ్మా అని అంటూ పండు చెప్తాడు. ఇక అప్పుడే తను పద్మాక్షి ఆ డ్రెస్సును చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదే అంటూ ఉంటుంది, ఇదేంటి ఈ డ్రెస్ ఇలా ఉంది, అయినా నాకు కాబోయే అల్లుడికి డ్రెస్సు ఎలా వేయాలి ఏం చేయాలో మాకు తెలియదా, ఈ డ్రెస్సు బాగాలేదు వదిలేసేయ్, మేం తెచ్చిన డ్రెస్సే వేస్తాం అని అంటూ చెప్తూ ఉంటే పండు అంటాడు, యమునమ్మ గారు ఇవ్వమన్నారమ్మా అని అంటే ఇచ్చేది లేదు ఏమీ లేదు, మా బావ ఇలాంటి డ్రెస్సు వేసుకోడు, అయినా నా ఎంగేజ్మెంట్కి ఎవరి పెత్తనమో ఏంటి అని అంటూ అరుస్తూ ఉంటే అప్పుడే వసుధ అక్కడికి వస్తుంది. ఏంటమ్మా ఏమైంది అని అంటూ అడుగుతుంది. ఇక అప్పుడే ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ డ్రెస్ గురించి తీసుకొని ఇలా అంటూ ఉంటుంది వసుధ, అమ్మ వసుధ వాళ్ళకి అంటే అర్థం కాకపోవచ్చు, నువ్వన్నా అర్థం చేసుకోమ్మా, ఈ డ్రెస్సు ఈ డ్రెస్ విహారి వేసుకుంటాడమ్మా అని అంటూ చెప్తూ ఉంటే ఇక ఏంటి వేసుకునేది, ఏమైనా పిల్లల ఆటగా కనిపిస్తుందా ఇది? అయినా ఈ డ్రెస్ ఎలా వేసుకుంటాడు, చూస్తున్నావు కదా ఇది ఎంత ఓల్డ్గా ఉందో, ఇదెలా వేసుకుంటాడు, మేము ఆల్రెడీ సెట్ చేసుకున్నాం ఎలా వేసుకోవాలి ఏంటి అనేది, ఇలా వేసుకోవటం కుదరదు అని అంటూ సహస్ర అంటుంది. అలా అంటే ఇంకా ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, అయినా ఎవరికి ఎలాంటి బట్టలు వేసుకోవాలో ఇంకా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ అలాంటివే ఆలోచిస్తారు. మేము ఇక్కడ చాలా ఉన్న పొజిషన్లో ఉన్నాం కాబట్టి మేము మాకు తగ్గట్టుగా వేసుకుంటాం, ఇలాంటి చీప్ డ్రెస్సులు మేము వేసుకోం అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేస్తే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది వసుధ, అమ్మ వాళ్ళంటే అర్థం చేసుకోరమ్మా, నువ్వే అర్థం చేసుకోవాలమ్మా అని అంటూ సహస్రతో అంటూ ఉంటే ఏంటి అర్థం చేసుకునేది అని అంటూ విసిరి కొడుతుంది ఆ డ్రెస్ని. ఇక అప్పుడే ఇలా ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోయి డ్రెస్సుని తీసుకొని బాధపడుతూ వసుధ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అక్కడికి వస్తుంది. ఇదంతా లక్ష్మి చూసి బాధపడుతూ అమ్మగారికి ఇంతమంది ముందు అవమానం జరుగుతుంది, అందరూ కలిసి అమ్మగారిని బాధ పెడుతున్నారు అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు కూడా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వసుధ డ్రెస్ తీసుకొని వెళ్ళి సహస్రతో ఇలా అంటూ ఉంటుంది, చూడు చూడు సహస్ర, ఇది మీ మావయ్య డ్రెస్సు, మీ మావయ్య డ్రెస్సు, ఇది ఎంతో కాలంగా ఆయన జ్ఞాపకంగా నేను దాచుకున్నాను. ఇప్పుడు ఈ డ్రెస్సు విహారీ వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకనే నా సంతోషం కోసం వాడికి వాళ్ళ నాన్న జ్ఞాపకం కోసం నేను ఇలా ఆలోచించానమ్మా, వాడు ఈ డ్రెస్ వేసుకోవాలమ్మా అంటే ఏంటి వేసుకునేది, తిక్క తిక్కగా ఉందా ఏంటి అని అంటూ ఇలా విసిరి కొడుతుంది కదా అంతకుముందే. అసలు ఈ పిచ్చి ఆలోచనలు చేయకండి మీరు, ఇలాంటి చీప్ మెంటాలిటీ నా దగ్గర చెప్పొద్దు అని అంటూ సీరియస్గా అంటే ఇంకా వేలిపిస్తూ వసుధ ఇలా గట్టిగా అరుస్తుంది, నోర్మొయ్, మాటలు జాగ్రత్తగా రాని, కనీసం పెద్దవాళ్ళని గౌరవించడమైనా నేర్చుకో అని అంటుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర కూడా భయంగా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, కనీసము మీ వాళ్ళు ఇలాంటివి నేర్పించేదానికి బుద్ధి లేదు వాళ్ళకి, నీకైనా బుద్ధి తెచ్చుకో అని చెప్తున్నా, అయినా సరే నువ్వు వినిపించుకోవా అని అంటూ గట్టిగా అరిచేసి మళ్ళీ వెంటనే కూలైపోయి మళ్ళీ ఇలా చెప్తూ ఉంటుంది, అది కాదమ్మా సహస్ర, నా మాట వినమ్మా, విహారీ ఇదే డ్రెస్ వేసుకోవాలమ్మా అని అంటే ఇంకా అప్పుడే అలా చూస్తూ నేను మాత్రం ఇలాంటి డ్రెస్ వేసుకొనియను అని అంటూ సహస్ర అంటుంది. ఇక అలా వేసుకోవటం కుదరదు అని అంటే ఇంకా వెంటనే ఇలా అంటూ ఉంటుంది, చూడు నీకు నచ్చినా నచ్చకపోయినా ఇంకా పెద్దవాళ్ళని గౌరవించటం నేర్చుకుంటే బాగుంటుంది, అంతేకాదు ఇప్పుడు విహారీ ఎంగేజ్మెంట్కి ఈ డ్రెస్సే వేసుకుంటాడు అని వసుధ పండు ఈ డ్రెస్ తీసుకెళ్ళి విహారీ గదిలో పెట్టు, విహారికి ఎంగేజ్మెంట్కి ఈ డ్రెస్సే ఇయ్యాలి అని అంటూ సహస్ర నీకు కూడా సేమ్ విహారీ లాగానే సేమ్ డ్రెస్ కావాలి అన్నావు కాబట్టి సేమ్ అలాంటి చీరే నీకు తెప్పిస్తాను, అంతేకాని నీకు నచ్చినట్టుగా ఉంటానంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు అని వసుధ గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే పండు చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులకి అమ్మగారు నోరెత్తారు, అమ్మగారు విశ్వరూపం కూడా చూశారు వీళ్ళు అని అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అందరూ ఒక్కొక్కరు ఇలా అనుకుంటూ ఉంటారు. అమ్మో ఇలా అయిందేంటి అంటే ఏదో అనుకుంటాం కానీ ఇంకేదో జరిగిపోయినట్టుగా ఇలా చేసేసింది అని అనుకుంటూ అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతారు. ఇక అప్పుడే విహారి వాళ్ళ నానమ్మ ఇలా అలాగే పద్మాక్షి, అంబిక ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అంబిక అంటుంది, ఏంటక్క ఇది ఉండి ఉండి ఒకేసారి ఇంతలా విరుచుకుపడింది అని అంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, దాని ఆటలు ఈ పెళ్లి దాకానే, అయినా విహారి దాని మాట వింటున్నాడు అని చెప్పి అది విర్రవీగుతుంది. విహారిని నా గుప్పెట్లోకి తెచ్చేసుకుంటాను చూడు, దాన్ని ఏం చేస్తాను అని అంటూ సీరియస్గా మాట్లాడుకుంటూ ఇంకా అలా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి అలా బయట వెయిట్ చేస్తూ ఉంటాడు కదా వాళ్ళ అమ్మ కోసం. అప్పుడే బయటికి వస్తూ ఉంటుంది వసుధ. ఇక అప్పుడు వాళ్ళ విహారి వాళ్ళ నానమ్మతో, ఏంటమ్మా ఇది ఇంత రెచ్చిపోతుంది అంటే, కట్టేసి కొడితే పిల్లి కూడా పులవుతుంది అంటారు కదా, దానికి నిదర్శనం ఇదే, అందుకే అది రెచ్చిపోయింది అని అంటే, దాని ఆటలు సాగనివ్వను, ఇంకా ఈ ఎంగేజ్మెంట్కి ఈ ఫంక్షన్స్కి అది దేనికి రాకూడదు, అసలు రానివ్వకుండా చేస్తాను, లేదు అంటే చూడమ్మా అన్నయ్య ఎలా చచ్చిపోయాడో నేను అలాగే చచ్చిపోతాను అని అంటూ సీరియస్గా అనేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
విహారీ వాళ్ళ
అమ్మ బయటికి వచ్చేస్తుంది. అప్పుడే విహారీ వాళ్ళ తాతయ్య వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా బయటికి వచ్చేసరికి అమ్మ వెళ్దామా అంటే సరే అని అంటూ కూర్చో అని అనగానే ఇంకా అప్పుడే విహారీ గుర్తుపట్టి, అమ్మ ఏంటి ఏం జరిగిందమ్మా, లోపల మళ్ళీ ఏదైనా గొడవ అయిందా అని అంటూ విహారీ అడిగితే, ఏం లేదు నాన్న అని అంటే, మరి నీ కళ్ళేంటి ఎర్రగా అయిపోయాయి, ఎందుకు ఏడ్చావమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని అంటూ విహారీ అంటే, ఏం లేదు విహారీ ఏం లేదు అని అంటే, లేదు ఏదో జరిగింది చెప్తావా, నేనే వెళ్ళి కనుక్కోవాలా అని విహారీ అంటూ ఉంటే, లేదని చెప్పాను కదా నాన్న, ఏమీ లేదు, మీ నాన్నగారి దగ్గరికి వెళ్తున్నాం కదా, నాకు అందుకే బాధగా అనిపించింది, అందుకే ఏడుస్తున్నాను అని అంటూ చెప్తే, ఇంకా నాన్న లేని బాధ నాకే ఇంతలా ఉంటే నీకు మరీ ఇంకెలా ఉంటుందమ్మా అని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ తాతయ్య కూడా బాధపడుతూ ఇంకా వాళ్ళని ఓదారుస్తాడు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మతో మాట్లాడాక ఇంకా విహారీ నువ్వు లోపల కూర్చోమని కారులో కూర్చోబెడితే ఇంకా డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళబోయే ముందే వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు. ఇక అప్పుడే వచ్చేసి, రేయ్ నీ పెళ్ళికి అన్ని ఏర్పాట్లు నేనే చూసుకుంటాను రా అని అంటూ ఉంటే, ఇంకా ఈ ఎంగేజ్మెంట్కి అన్నీ చూసేసుకుంటాను అని అంటే, ఎక్కడ్రా అక్కడ లక్ష్మిని వాళ్ళ ఇంట్లో అప్పగిస్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు, నాకు చాలా బాధగా ఉందిరా అని అంటూ చెప్తూ ఉంటే, ఇక అప్పుడే బాధపడకరా, నీ తప్పేమీ లేదు కదా, ఆ అమ్మాయి కూడా ఎక్కడుందో తెలియదు, నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు, బాధపడకు అని అంటూ కవర్ చేసి మాట్లాడుతూ చెప్తూ ఉంటే ఇంకా విహారీ చాలా బాధపడతాడు. లక్ష్మిని ఎలాగైనా పట్టుకోవాలి అనేసి ఇంకా సరే అని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడి వెళ్ళిపోతాడు విహారీ. వాళ్ళ ఫ్రెండ్ ఆలోచిస్తూ ఉంటాడు, పాపం వాడి తప్పేమీ లేదు, అయినా సరే ఇలా జరిగిపోయింది, వాడు మాత్రం ఏం చేస్తాడు, వీళ్ళకి ఇంత మంచి వాళ్ళకి ఇలా జరుగుతుందో ఏంటో అని అనుకుని బాధపడుతూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. అంబిక బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన ఫ్రెండ్ బాబ్జీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంత టెన్షన్ పడుతూ ఎందుకు రమ్మని చెప్పాడో తెలియట్లేదు అని అనుకుంటూ ఉండగానే వచ్చేస్తాడు. ఏంటి అంత టెన్షన్ పడుతూ కలవాలి అని చెప్పావు అని అంటే, లేదు అది అని అంటూ కంగారుగా, అదే మనం ఆ కంపెనీతో డీల్ కుదుర్చుకున్నాం కదా, వాళ్ళు ఇప్పుడు విహారీ వద్దంటున్నారని వాళ్ళ డబ్బు 10 కోట్లు రిటర్న్ ఇచ్చేయమంటున్నారు. ఒకవేళ ఇవ్వకపోతే ఇంకా డీల్కి ఓకే చేయమంటున్నారు. అది కుదరకపోతే పేపర్లు మీడియా అని చెప్పి రచ్చకెక్కుతామంటున్నారు. మనల్ని చంపేసినా చంపేస్తారు అని, లేదంటే మన ప్రాణాలు ఇచ్చేయాలి మనం అంటే అలా కుదరదు. మన ప్రాణాల మీదికి వచ్చినప్పుడు మనం ఎందుకు ఊరుకుంటాం, అసలైన కారకుని మనం హతమారిస్తే సరిపోతుంది అని అంబిక అంటే, అంటే నీ ఉద్దేశం ఏంటి విహారీ కానీ అని అంటూ అనేసరికి, అవును వాడి అడ్డు తొలగించుకుంటే మనకి ఇంకేం ప్రాబ్లం ఉండదు అని అంటూ చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటే లక్ష్మి అప్పుడే అక్కడికి వస్తూ ఉంటుంది. అబ్బా అంబిక, ఇన్ని రోజులకి మంచి ప్లాన్ చెప్పావు, అసలు నాకు కూడా మైండ్లో ఎప్పటి నుంచో ఉంది, ఏదో మీ సొంత వాడు కదా అని చెప్పి నేనేం అనలేకపోయాను. అసలు అడ్డంకి వాడే వెళ్ళిపోయాడు అంటే ఇంకా మనకి ఏ అడ్డంకి ఉండదు అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా నీ దగ్గరికి వస్తే అదొక హ్యాపీనెస్, రిలాక్స్డ్గా ఉంటుంది అని ఇద్దరు ఇలా హక్ చేసుకుంటారు. ఇక హక్ చేసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉండగానే లక్ష్మి వచ్చి చూస్తుంది. చూసి తన చేతిలో చెట్లకి నీళ్లు పోయటానికి డబ్బా పట్టుకొని వస్తుంది. ఆ డబ్బా కాస్త కింద పడగానే అంబిక వాళ్ళు మళ్ళీ చూస్తారు. చూసి ఇంకా అంబిక చాలా కోపంగా లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఏంటే ఏంటే ప్రతిసారి నీకే దొరికిపోతాను నేను, ప్రతిసారి నీ కంట్లోనే పడతానేంటే నేను, ఇంతకు ముందు కూడా ఇలాగే జరిగింది, ఇప్పుడు మళ్ళీ తగలడ్డావు అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకొకసారి ఇలాంటిది ఏమైనా చేసావో చంపుతానే నేను, ఎవరికైనా చెప్తావా నువ్వు అని అంటే, లేదమ్మా నేను చెప్పను చెప్పను అని అంటే, చెప్పావో నువ్వు చచ్చావే నా చేతిలో అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని పో ఇక నుంచి అని అంటే ఇంకా అప్పుడు లక్ష్మి పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంబిక మళ్ళీ వెళ్ళి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి ప్రతిసారి అని అంటే, దానికి గట్టిగా బుద్ధి చెప్పనులే, దానికంత సీన్ లేదు అని అంటూ చెప్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ వెనక్కి వెళ్ళి చూసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.